క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి, మూలక తలరాయి, ఆయనే ముఖ్యం. సంఘాని శిరస్సు ఆయనే. ఈ వాక్యాలన్నీ మీకు తెలుసు, కానీ మీరు వినరు. యేసు మెస్సయ్యగా వచ్చిన యేసును ఎలాగైతే సిలువ వేశారా యూద జాతి, ఈరోజు ఈ దొంగ బోధకులు, ఈరోజు క్రైస్తవులు ఏం చేశారంటే ఈ వాక్యాలను తప్పు త్రోవ పట్టించారు. అందుకే ఈరోజు చూడండి, వేయబడిన పునాది తప్ప వేరొక పునాదుల మీదే మొత్తం అన్ని చర్చెస్ ఉంటాయి. నీది ఏ పునాది మీద ఉంది? అపోస్తలు వేసిన పునాది అనేది, ప్రవక్తలు వేసిన పునాదేనా నువ్వు? ఆ పునాది మీదైనా నువ్వు కట్టబడుతున్నావు? మీ సంఘ కాపరి ఏ పునాది మీద కడుతున్నాడు?